రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలోని మండల పరిషత్తు సముదాయంలో మున్సిపల్ ఆధ్వర్యంలో వాకర్స్ కోసం ఏర్పాటు చేసిన ఓపెన్ జిమ్ నిరుపయోగంగా మారింది. పరికరాలు పాడైపోయి నెలలు గడుస్తున్నా మున్సిపల్ అధికారులు పట్టించుకోవడం లేదని వాకర్స్ ఆరోపిస్తున్నారు. ఉదయం వ్యాయామం, వాకింగ్ చేసేందుకు వస్తున్న వారు ఓపెన్ జిమ్ పరికరాలు పనిచేయక ఇబ్బంది పడుతున్నామని వాపోతున్నారు. అధికారులు చొరవ చూపి జిమ్ పరికరాలు బాగు చేయించాలని కోరుతున్నారు.
ఆహ్లాదకరంగా ఉంది. కానీ ఓపెన్ జిమ్లో దాదాపు ఒక 4 సంవత్సరాల క్రితం ఓపెన్ జిమ్ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇందులో చాలా పరికరాలు పనిచేయకపోవడం వల్ల వాకర్స్ చాలా ఇబ్బంది గురవుతున్నారు. ఈ మున్సిపల్ కమిషనర్ గారు మరియు చైర్పర్సన్ గారు దీన్ని పరిశీలించి ఈ పరికరాలను, ఈ పని ఏవైతే పరికరాలు ఉన్నాయో వాటిని కొత్త పరికరాలు లేదా కనీసం రిపేర్ చేయించవలసిందిగా మా వాకర్స్ తరఫున కోరుతున్నాము. అంతేకాకుండా ఈ వాకర్స్కు ఈ ఏదైతే వాకర్స్ చేసే ప్రాంతం ఉందో మొత్తం మట్టి రాళ్ళు, అంటే ఏవైతే బండలు తేలాయి, దీనిపైన కనీసం కొంచెం మొరం కానీ మట్టి కానీ చేసి మా వాకర్స్ అందరికీ తగు సౌకర్యాలు కల్పించాలి. అదేవిధంగా ఇంతమంది వస్తున్నారు ఈ పార్కు, కానీ కనీసం త్రాగునీరు కానీ ఏదైతే వాష్రూమ్స్ కానీ అందుబాటులో లేవు. ఈ వాష్రూమ్స్ కూడా.
ఈ ముఖ్యంగా ఈ పార్కు ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి పార్కు చాలామంది వస్తున్నారు. వారు బయట ప్రాంతంలో ఈ మూత్ర విసర్జన చేయడం వల్ల ఎక్కువ ఈ ప్రాంతం అంతా కూడా వాసనతో కూడుకొని ఉంటుంది కాబట్టి ఇక్కడ వాకింగ్ చేయలేకపోతున్నాము. కాబట్టి ఈ పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, మరి చైర్పర్సన్ గారికి, మరియు మనకు ప్రియమైన మన ఎమ్మెల్యే గారికి విన్నవించుకున్నది ఏమనగా మాకు ఈ యొక్క సౌకర్యాలను ఏర్పాటు చేసి మరియు అందరికీ అనుకూలంగా.